సదాశివనగర్ మండల కేంద్రంలోని మరి బీసీ కాలనీలో గల ఒక 40-50 కుటుంబాలకు గాను గత 25-30 ఏళ్లుగా మరి నీటి ఇబ్బందులు అంటే విపరీతమైన వీళ్ళకు తాగడానికి కానీ ఇళ్లలో వాడుకోవడానికి కానీ కనీసం నీటి సౌకర్యం లేనటువంటి పరిస్థితులు వీళ్ళు గత 25-30 ఏళ్ళుగా ఎదుర్కొంటున్నారు. మరి వీళ్ళను గత పాలకులు ఏ ఎమ్మెల్యే కానీ ఏ ప్రభుత్వం కానీ పట్టించుకున్న పాపాన ఓలే. మరి కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత అతి కొద్ది రోజుల్లోనే మరి మేము ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులము మరి ఈ బీసీ కాలనీలో ఈ విధంగా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పేసి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లగానే మరి ఆయన మేము చెప్పిన వెంటనే ఇక్కడికి బోరు పంపించి బోరు మోటారు వేయించడం జరిగింది. మరి ఆయనకు ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి 45-50 కుటుంబాల కాలనీ వాసులు మరి ఎమ్మెల్యే గారికి ఇక్కడ ఉన్నటువంటి ఈ కుటుంబాలందరూ కలిసి తెలియజేయడం జరిగింది. జై కాంగ్రెస్, జై మదనన్న.